సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి కారణం లేకుండా ఇది నీ కంటపడదమ్మా, ఇది నీ కోసం తెచ్చిన వార్త బిడ్డ, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంది, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నా వార్తలు వినడానికి నా మీద నమ్మకంతో వచ్చావు కదా, ఇది వింటున్న నీ దగ్గరే నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే కారణం లేకుండా నా మాటలు నీ కంటపడవు కదా. ఎవరి దగ్గరకు ఏది చేరాలో దానిని వాళ్ళ దగ్గరకు చేరుస్తానమ్మా. కాబట్టి నా మాటలు నీ కన్నీరు తుడిచేది అయితే తప్పకుండా నీ కోసమే ఈ మాటలు చెబుతున్నాను తల్లి. పూర్తిగా విను, తప్పకుండా అర్థమవుతుంది బిడ్డ. ఎప్పుడు కూడా బాధలతో, దెబ్బల మీద దెబ్బలతో జీవిస్తున్నావు. నువ్వు జీవితంలో నిన్ను నువ్వు పోగొట్టుకున్నట్లు అన్నీ వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగున్ను అనే స్థితికి నువ్వు ఏర్పడినావు తల్లి. అందరినీ వెతికి వెతికి వెళ్ళి నువ్వు ఎవరూ నాకు వద్దు, ఒంటరిగా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదమ్మా. అంతగా నీ మనసు విసిగిపోయి ఉన్నావు. అలాగే ఉంటే నిజంగా నీ జీవితం అర్థం లేకుండా పోతుంది తల్లి. ఈ క్షణమే నీకు ఏం తోచకుండా పోతుంది కదా. ఇంకా మన కష్టంలో మన బాధతో నువ్వు ఇంకా బాధపడితే నిన్ను నువ్వు కష్టంలోకి నెట్టుకోవడమే అవుతుంది తల్లి. కాబట్టి నీ ఆలోచనలు నువ్వు కట్టుబాటు చేసుకోవాలి. ఒక్కటి మాత్రం నేను చెప్పగలనమ్మా, ఈ సమయంలో నీకు నువ్వు సహాయం చేసుకోగలవు. అలాగే నీకు నువ్వే ఆరుదల చెప్పుకొని నిన్ను నువ్వు పక్కపరుచుకోకపోతే ఎవరూ కూడా నిన్ను రక్షించరు, సహాయం చేయరు. ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు దాటి పోరాటం అనేది అంత సులువు కాదమ్మా. కానీ నీ మనసు, నీ ధ్యాస తిప్పుకోవడం వల్ల నీ అన్ని సమస్యలు ఒక దారిలోకి వస్తాయి. ఎవరి పక్కన తిప్పాలి, ఏం చెయ్యాలి అంటే నేను నీ సాయిని ఉన్నాను కదా, నీ బాబాని ఉన్నాను కదా బిడ్డ చెప్పటానికి నీ మనస్సుని, నీ ఆలోచనని, నీ ధ్యాసని నా వైపు తిప్పు తల్లి. అన్నీ నా దగ్గర చేరనివ్వు. వేరే దారి గురించి నువ్వు పట్టించుకోకుండా సాయి పూజ ముఖ్యమని పూర్తి ధ్యాస నా పక్కకు తిప్పుకో. నా సమస్యలను, నా ప్రార్థనలు కూడా మర్చిపోయే అంతలా నువ్వు నాలో ఐక్యమయ్యిపో. అలా చేసినప్పుడు నువ్వు నడిచే దారి అంతా పూలబాట వేస్తాను తల్లి. ఈ బాధను మర్చి నువ్వు చేరాల్సిన చోటికి నువ్వు చేరుకునేలా నువ్వు అందుకుంటావు. అప్పుడు నువ్వు వచ్చిన దారి సంతోషాన్ని ఇస్తుంది. ఎలా ఈ దారిలో నడవాలి అని అడిగిన నువ్వే ఆశ్చర్యపోయేలా నీ దారిని పూలబాట వేస్తాను బిడ్డ.
కానీ నీ సమస్యలన్నీ తీరిన తర్వాత నువ్వు నడిచిన ఆ దారి పవిత్రమైన దారి అని నువ్వే అంటావు. ఉత్సాహంగా ఈ దారిలో ధైర్యంగా నడవగలవు. నీ జీవితం అనేది జీవించడానికేనమ్మా, దిగులు పడి కూర్చోవడానికి కాదు, ఆనందంగా జీవించడానికి. నీ జీవితాన్ని నీకు కావాల్సినట్టు మార్చుకో. మార్చుకోలేకపోతే దానిని నువ్వు అలవాటు చేసుకో. అలవాటు చేసుకుంటే తప్పకుండా ఆనందంగా ఉండగలవు. ఉండడానికి ప్రయత్నించాలి బిడ్డా. ఈ మనుషులు కొందరు మరణాన్ని ఇష్టపడతారు, మరికొందరు జీవితాన్ని ఆస్వాదించడానికి ఇష్టపడతారు. ఆ కొందరిలో నువ్వు కూడా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు. ఏడవడానికి మాత్రమే నువ్వు పుట్టలేదమ్మా, జీవితాన్ని జీవించడానికి పుట్టావు, జీవితాన్ని శాసించడానికి పుట్టావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా చెప్పని, నీ జీవితం వాళ్ళు చెప్పినట్లు జరగదు కదా. నీ బాబాని నేను చెప్పినట్లే జరుగుతుంది. నేను చెప్పినట్లే విను బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది. మంచి మాత్రమే జరుగుతుందమ్మా. ఈ నా వాక్కులు మాత్రమే ఫలిస్తాయి. నా మాటల మీద నమ్మకం ఉంటే ఇప్పుడు కూడా నువ్వు ఇంకా దిగులు పడవు. ఇక దేని గురించి అనవసరంగా ఆలోచించవు. మళ్ళీ చెబుతున్నాను, ఇవి ఊరికే చెబుతున్న మాటలు కావు, నీ కోసం చెబుతున్న సాయి మాటలు. నీ బాబాని నీతోనే చెబుతున్న ఈ మాటలను నమ్మితే దిగులు పడకుండా ఆనందంగా నిద్రపో తల్లి. నీ సంతోషమైన జీవితాన్ని చిరునవ్వుతో నీ ముఖంలో నిద్రలేవు. నీకు ఆ చిరునవ్వు ముఖాన్నే జీవితాంతం శాశ్వతం చేస్తాను తల్లి. నమ్మకంతోనే ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు దిగులెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.